ఈ మీటింగ్కి విచ్చేసినటువంటి మన మాజీ ఎమ్మెల్యే చల్లా బాలరాజు గారికి, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు రాజు గారికి, సర్పంచ్ గారికి, ఎంపీపీ గంజిమాల రామారావు గారికి, ఇతర నాయకులందరికీ కూడా, S C cell, B C cell, minority cell అందరి నాయకులందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి గ్రామ కమిటీ అధ్యక్షులకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ఇదే మా ఆహ్వానము. మరి ఈ కార్యక్రమం గురించి ముఖ్యోద్దేశం, రేపు ప్రైవేటీ పది పదిహేడు కాలేజీలు ప్రభుత్వం మరి ప్రైవేటీకరణ చేయబోతుంది, దానికి చేసేసింది. దానికి వ్యతిరేకంగా మనందరం కూడా రేపు మన గ్రామాల్లోనే సంతకాల సేకరణ అనే కార్యక్రమం ప్రారంభించి అవన్నీ కూడా గ్రామ స్థాయిలో నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయిలో మెమోరాండం ఇవ్వటానికని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది, సంతకాల సేకరణ. మరి ఈ కార్యక్రమం గురించి మన ముఖ్య అతిథి మాజీ ఎమ్మెల్యే బాలరాజు గారు మనందరికీ కూడా ఈ కార్యక్రమం గురించి వివరిస్తారు.